అందరికీ నమస్కారం. నా పేరు హనుమాన్, ysrcp నాయకులు, పశ్చిమ విజయవాడ. వైఎస్ జగన్ గారి ప్రభుత్వం మెచ్చుకున్న పవన్ కళ్యాణ్ గారు, వైఎస్ జగన్ గారి ప్రభుత్వాన్ని మెచ్చుకున్న పవన్ కళ్యాణ్ గారు కాకినాడ జిల్లా పర్యటనలో వైఎస్ జగన్ గారు 620 సచివాలయాలు కట్టించారని, ఇందులోనే ఒక పిఠాపురంలోనే 120 సెక్రటరియట్లు ఉన్నాయని స్వయంగా ఒప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయనే ఒప్పుకున్నాడు. అంతేకాకుండా ఈ సచివాలయంలో దగ్గర దగ్గర 6,000 మంది ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారని ఆయనే స్వయంగా వెల్లడించారు. మేము ఒకటి అడుగుతున్నాం, ఇన్నాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం కూడా రాలేదని దుష్ప్రచారం చేశారు కదా, దొంగ అబద్ధాలు ఆడారు కదా, మరి ఇప్పుడు స్వయంగా ఈ మా వైఎస్ ప్రభుత్వంలో, జగన్ గారి ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో మీరే ఒప్పుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారే స్వయంగా ఒప్పుకోవడం జరిగింది.